Jagan తన పరిపాలన అంతా వాలంటరీ వ్యవస్థను అడ్డు పెట్టుకుని చేస్తున్నారన్న సంగతి ఏపీలో ఎవరిని అడిగినా చెబుతారు. ఇప్పటికే చాలా చోట్ల తమ పరిధులు దాటి మరీ ప్రవర్తిస్తూ టోటల్ వాలంటరీ వ్యవస్థకు చెడ్డ పేరు తెస్తున్నారు కొంతమంది. అయినా ఇదంతా లెక్క చేయని cm jagan ఈసారి కూడా అదే వాలంటీర్లతో విజయాన్ని సాధించడానికి మరో మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో వాలంటీర్లను పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తలుగా వాడుకోవడానికి ఎన్నికల కమిషన్ అభ్యంతరాలు, ఆదేశాలు ఎలాగూ అడ్డు వస్తాయన్న సంగతి జగన్ కు బాగా తెలుసు. అందుకే వాలంటీర్లకు ఎన్నికలు ముగిసేదాకా విధుల నుంచి బ్రేక్ ఇచ్చి వారిని ప్రభుత్వ పనుల కోసం కాకుండా పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తలుగా మార్చుకోవడానికి బడా స్కెచ్ వేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. కోర్టు కేసుల పేరుతోనో ఇంకేదైనా నెపంతోనో వాలంటీర్లకు తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చే ప్లాన్ లో వైసీపీ ఉంది. నెల నెల వీరికి ప్రభుత్వం నుంచి అందే ఐదు వేల రూపాయలు కాకుండా ఆ రెండు నెలలు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు సొంతంగా ఇవ్వడానికి వైసీపీ రెడీ అవుతోందట. వాలంటీర్లు వైసీపీ అభ్యర్థుల తరపున క్షేత్రస్థాయిలో పనిచేయడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేశారు. ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినా కూడా వాళ్లను తొలగించామని ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినా కూడా వాళ్లను తొలగించామని ప్రభుత్వ విధుల్లో లేరని చెప్పడానికి రెడీ అవుతోంది. ఫిబ్రవరి పెన్షన్ పంపిణీ తర్వాత వారికి ఇతర విధులేవి ఉండవని ఇప్పటికే వాలంటీర్లకు వైసీపీ నేతలు చెప్పేశారట. ఈ రెండు నెలలు చాలా కీలకమని యాక్టివ్ గా పనిచేయాలని చెబుతున్నారట. అంతేకాదు, ప్రభుత్వం ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలను కూడా పక్కన పెడుతోందని, కేవలం వాలంటీర్లను మాత్రమే నమ్ముకుందన్న మాటను వారికి రీచ్ అవడానికి ప్రయత్నిస్తున్నారట. వైసీపీ కనుక అదే పని చేస్తే పెద్ద టీం జగన్ కనుసన్నల్లో పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిపక్షాలు మరింత జాగ్రత్త పడాలని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.